మీరు పార్టీ మారుతున్నప్పుడు ఒక సమావేశం పెట్టినారు. ఆ సమావేశంలో ఒక కార్యకర్త ఏడుస్తే మీ కండ్ల నుంచి కూడా నీళ్ళు వచ్చినాయి.
వస్తాయి కదా,
చాలా ఎమోషనల్గా అనిపించింది అది.
That is bonding of leader and cadre. మాకున్న బాండింగ్ అటువంటిది కాబట్టి తప్పకుండా ఆ క్షణాలు మమ్మల్ని అందరినీ కూడా కొంచెం కదిలించినాయి.
కదిలించినాయి. ఎందుకు ఆ కార్యకర్త ఏడ్చినా కూడా పార్టీ మారాల్సి వచ్చింది?
పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు మరొకసారి చెప్పేటువంటి ప్రయత్నం నేను చేస్తాను.
రైట్.
పార్టీ ఇరవై సంవత్సరాల పాటుగా పార్టీలో ఉండి అధిష్టానం కంటే లేదంటే బయట వ్యవహారాల కంటే ఎక్కువగా, బయట సమాజం కంటే ఎక్కువగా అచ్చంపేటతో నా బంధం ముడిపడి ఉన్నది. అచ్చంపేట ప్రజల మధ్యలో, అచ్చంపేట యువకుల మధ్య, అచ్చంపేట విద్యార్థిని విద్యార్థుల మధ్య ఇరవై నాలుగు గంటలు వారితో మమేకమై ఉన్నాం. అటువంటప్పుడు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నేను వారికి చెప్పకుండా నిర్ణయం తీసుకుంటే మా అన్న ఏమవుతాడో, మేమేమవుతామో, మా నాయకుడు ఏమవుతాడో, మేమేమవుతామో అనే ఆందోళనతోన కన్నీరు పెట్టడం జరిగింది. ఆ టైంలో వారిని చూసిన తప్పు చూసినప్పుడు నాకు కూడా కొంత భావోద్వేగం కలిగింది కాబట్టి ఆ పరిస్థితి నెలకొన్నది. కారణం ఏంటంటే మాకున్నటువంటి ఒక కుటుంబ బంధం, ఒక అన్నదమ్ముల బంధం.